ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక్క మాసంలో, అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు, అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ 4 గ్రహాలు ప్లస్ రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజులు కూడా చంద్రుడు కూడా కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు, అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు 15 డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు 8 డిగ్రీలోకి అంటే 10 డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది అది కుంభరాశిలో.
అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు. అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఏదైతే 4 గ్రహాల సంచారం జరుగుతూ ఉందో, సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. రాహు అష్టమ స్థానంలో ఉంటున్నాడు, సూర్యుడు కుజుడు కలుస్తున్నారు. ముఖ్యంగా ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. శుక్రుడు 6వ తేదీ అష్టమ స్థానంలోకి, సూర్యుడు 13వ తేదీ అష్టమ స్థానంలోకి, కుజుడు 23వ తేదీ అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ గ్రహ సంచారం ఈ కర్కాటక రాశి వాళ్ళకి అంతా అనుకూలించే విధానంతో ఉండదండి, ప్రతికూలతలే ఎక్కువగా ఉండబోతున్నాయి. అష్టమ స్థానంలో రాహుతో సూర్యుడు కుజుడు కలుస్తున్నాడు. ఇలాంటి సమయంలోనే ఎక్కువ అపఘాతాలకి గురి అవ్వడము, అంటే సడన్ గా అండి, మనకు అర్థం కాదు, మనకి తెలియదు, సడన్ గా అపఘాతాలకి గురి అవ్వడము, ర్యాష్ గా డ్రైవింగ్ చేయడము, ఆర్థిక విషయాలలో ఖర్చులు పెరగడం లాంటిది. అలానే ముఖ్యంగా వేళ్లకు సరిగ్గా భోజనం చేయలేకపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. ఎక్సెస్ ఆఫ్ హీట్ వలన, టీత్, అలానే నోటికి సంబంధించినది ఏదైనా ప్రాబ్లం అయ్యి కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవుతూ సరిగ్గా భోజనం చేయలేకపోవడము, కుటుంబంలో గందరగోళంగా ఉండడము, కుటుంబ వ్యక్తులతో తగాదాలు, విభేదాలు, అలానే కుటుంబంలో ఏదైనా చెడు వార్తలు వినడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అష్టమ స్థానంలో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు గుప్తాంగాంగాలకి సంబంధించిన విషయాలలో అక్కడ ఏమైనా అలర్జీ లాంటిది, చర్మానికి సంబంధించిన విషయాలలో స్టమక్ రిలేటెడ్, బ్యాక్ పెయిన్, అలానే మీరు నడుస్తూ నడుస్తూనే కిందకి పడడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. మీరు నడుస్తూ వెళ్తుంటారండి, స్లిప్ అయి కిందకి పడిపోతారు. ఇలాంటివి అష్టమ స్థానంలో ఇలాంటి గ్రహస్థితులు ఏర్పడినప్పుడు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ప్రయాణాలని అవాయిడ్ చేయండి. ఆర్థిక విషయాలలో డబ్బులు ఖర్చు అవుతున్నాయా, దాని గురించి టెన్షన్ తీసుకోకండి. మీ పైన ఏదైనా అపవాదాలు వస్తుందా, దాని గురించి టెన్షన్ తీసుకోకండి. కూల్గా, కామ్గా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అగ్ని ప్రమాదాలు, అలానే ఆరోగ్య విషయాలలో సడన్ చేంజెస్ కనిపించడానికి, అలానే అపఘాతాలకి సంబంధించిన విషయాలలో ఇబ్బందులు పడడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ తెలివితేటలని మీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు మీ కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇతరుల కంట్రోల్లోకి వెళ్ళిపోతే మీకు ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. అష్టమ స్థానం అంటే అది రంధ్రస్థానం, భూమి కింద ఉండే రంధ్రస్థానం, గుప్త స్థానం. అది ఎవరికి అది ఏం జరుగుతుందో మనకు అర్థం కాని స్థానం అది. అలాంటి స్థానంలో రాహు, కుజుడు, సూర్యుడు చూడండి. తర్వాత బుధుడు కూడా. ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడే ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటారు కదండి, వాళ్ళు జాగ్రత్త. ఇంట్లో హీటర్స్ వాడే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలానే మిషనరీ ఎక్విప్మెంట్స్ మీద పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే డ్రైవర్స్, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాల ఒక సంఖ్య ఉంటుంది కాబట్టి కాస్త మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ మార్చిలో మళ్ళా శనితో కలుస్తున్నారు ఈ సూర్య కుజులు. కొంచెం సమయం అనేది మనకంత అనుకూలించే విధానంతో లేదు కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రతి విషయంలోనూ కూడా మీకు ఇబ్బందులే ఉన్నాయండి ఈ ఒక సమయంలో. భార్య భర్తల ఆరోగ్య విషయంలో తీసుకోండి, అలానే ఒక ఆరోగ్య విషయంలో తీసుకోండి, ఆర్థిక విషయంలో తీసుకోండి, ఉద్యోగం విషయంలో తీసుకోండి, ఇబ్బందులే ఉన్నాయి, నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మానకుండా మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. 108 సార్లు మహామృత్యుంజయ మంత్రం చదువుకోండి. కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోండి.
అలానే తప్పనిసరిగా నవగ్రహాలకి కూడా 27 ప్రదక్షిణాలు 27 ఎరుపు రంగుల పూలుతో చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు.